విజయవాడ నగరపాలక సంస్థ ప్రాంగణంలోని తొమ్మిది అంతస్తుల భవన నిర్మాణంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఆరోపించారు. పాలనా సౌలభ్యం కోసం ముప్పై రెండు కోట్ల రూపాయలతో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం V M C నిర్మాణానికి శ్రీకారం చుట్టిందని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కాంట్రాక్టర్లను మార్చి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడిందని T D P కార్పొరేటర్లు ఆరోపించారు.
ఈరోజు నూతన భవనం నిర్మాణం జరుగుతున్నటువంటి పనులను పరిశీలించడానికి తెలుగుదేశం కార్పొరేటర్లు వెళ్ళాము పైకి. అక్కడ పనులంతా కూడా నాసిరకంగా ఉన్నాయి. టైల్స్లో నాణ్యత లేదు, వుడ్లో నాణ్యత లేదు, పనుల్లో నాణ్యత లేదు. ప్రధానంగా రెండో ఫ్లోర్లో ప్రజలు వెళ్ళాలంటే లిఫ్ట్ సౌకర్యం కూడా కనీసం లేకుండా పోయింది. ఈ మూడున్నర సంవత్సరాల్లో ఎనిమిది కోట్లు మాత్రమే వైసీపీ ప్రభుత్వం కేటాయించింది. ఆ ఎనిమిది కోట్లలో నాలుగు కోట్లు వైసీపీ మాజీ ఎమ్మెల్యే తినేయటం, మేయర్ తినేయటం జరిగింది. ఇద్దరే కాంట్రాక్టర్లు టెండర్స్ వేయటం, ఒకళ్ళు మేయర్ తాలూకు, ఒకళ్ళు మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి సీను తాలూకు రావటం, వాళ్ళిద్దరూ వీళ్ళకి ముడుపులు అందించడం, మేయర్ కన్ను మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి సీనుకి. సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా కోటి రూపాయలతో ఇంటీరియర్ చేయాల్సిన చోట సుమారుగా మూడు కోట్ల రూపాయలతో ఇంటీరియర్ వర్క్ చేశారు. అంటే ఇంటీరియర్ వర్క్లోనే రెండు కోట్ల రూపాయలు మాయం చేశారు.